సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో. ఇప్పుడు నేను ఫోటో తీయాలా రా? నేను నీకు తెలీదురా. ఏలిముద్ర. సో గాయ్స్, ఈడే మా బావ ఇగో దింపనికి వచ్చినని చెప్పినా కదా, చూడు రా సుల్లిగా నువ్వు. Hi guys, welcome back to my YouTube channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ మేము ముంగడికి వచ్చేసిన, గ్యాప్ వచ్చింది బాగా, కానీ ఏం పర్లేదు. ఇవాళ మనం పోతున్నాం ఏంటంటే తిర్యాణి WATER FALLS. Okay, మా మంది వచ్చేసి ఈడ రెడీగా ఉంది, ఈడిద్దరు ఉన్నాడు. మా బావగాడు అటు వెళ్ళిపోయిండు బండి వేసుకొని ఎవరినో దింపనికి. ఆడ తిప్పుకొని వచ్చేదాకా ఈయనే మనం ఒక వీడియో తీసుకుందాం అనేసి చిన్న షార్ట్ తీసేద్దాం అనేసి ఈయనే వీడియో తీస్తున్నా. తెలిసిందేగా ముచ్చట, మనం ఇంట్లో ఉంటే సీరియల్ నడుస్తూ ఉంటే ఇంట్లో వ్లాగ్ స్టార్ట్ చేయలేం. అందుకోసమే బయటకు వచ్చి స్టార్ట్ అయిన తర్వాతనే వ్లాగ్ తీసుడు స్టార్ట్ చేసిన. ఓకే, వీడియో మొత్తం చూడుర్రి. వాటర్ ఫాల్ దగ్గరికి పోదాం, రూట్ ఎటు నుంచి పోతున్నాం అన్నది చూపిస్తా. మొత్తం వాటర్ ఫాల్ లుక్ ఏంది ఏంది ఆడ సిచ్యువేషన్ ఏంది అన్నది మొత్తం చూపిస్తా. తిర్యాణి వాటర్ ఫాల్ ఎట్లున్నది కథ కార్ఖానా అన్నది హంగామా హంగామా చేయడానికి ట్రై చేద్దాం. ఎంత హంగామా అవుతుంది, ఎంత బుక్ అవుతుంది అన్నది నాకు కూడా తెలియదు కాబట్టి వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. మొత్తం వ్లాగ్ కంటిన్యూగా చూడండి. సో గాయ్స్, ఈడే మా బావ ఇగో దింపనికి వచ్చినని చెప్పినా కదా, చూడురా సుల్లిగా నువ్వు చూడురా. అబ్బా సీను, అబ్బా సీను, రారా జల్దీ రా, కొట్టు కొట్టు, ఇలా కట్టుకొట్టు కట్టుకొట్టు. బాయ్ ఏం కట్టుకొట్టినావురా, నీకు తెలీదురా. ఏలిముద్ర అడుగురా నువ్వు. సో గాయ్స్, ఈడే రేమో మంచిర్యాలక మన్మధుడు. ఎంతమంది ఉన్నారు ఈయనకి? ఒక యాభై మందిని ఇప్పటిదాకా యాభై మంది జీవితాలు అన్యాయం చేసిన మహాత్ముడు. Century time. Hello hello vlog మంది గుట్కా ఖాతే హౌలా కట్కరన్ నై బ్రో తేనమ్మాయి what bro, దారి ఈయనకే తెలుసు. బీరు తాకలేమని గైస్. ఏ బ్రో రేమో. So guys, finally Tiryani route అయితే దొరికింది. ఐబీ తాండూరు నుంచి లోపల రాగా మాదారం రూట్ పట్టుకొని ఇదిగో తిర్యాణి బోర్డు. మరి ఇటు నుంచా ఇటు నుంచా అన్నది మనోడు అడుగుతుండ అక్కడ అడ్రస్. వెళ్ళిపోదాం కన్ఫర్మ్ చేసేసుకొని.
పోడా ఏ అబ్బా అద్దు సీను. అరే కాలవే తమ్మునేలా పెడతా. So guys finally we are reached our destination. ఇగో స్నాపులు శ్రీను మెల్లగా మళ్ళా పడతావు. వాన ఎడుంచాల్. ఓ నీకేం కాదు పోడా, సచ్చేది నేనాడా. మెల్ల మెల్ల జారుతుంది బిడ్డ, బాగా మెల్లగా. అరే మెల్లగా మళ్ళా పడతావు. సో గాయస్ ఫైనల్లీ మనమైతే మన డెస్టినేషన్కి రీచ్ అయిపోయినాం. ఇగో పడ్డది ఈడే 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 పెడతారా?
ఇగో ఇగో బ్రో
స్నాప్ నై తాతులు.
సేవ్ కరు సేవ్ బ్రో తర్వాత.
హాయ్ సాంగ్ నువ్వు చెప్పవురా, చెప్పురా నువ్వు ఇంకా.
హాయ్ గాయ్స్,
నమస్తే, రామ్ రామ్. ఇప్పుడు నేను ఫోటో తీయాలా రా నేను? సరకున లౌడే వ్లాగ్ పెడతావు. గాయ్స్ ఫైనల్లీ తిర్యానికి వచ్చినాం. తిర్యాని తిర్యాని
ఎంజాయ్.
ఇగో
మావాడు యాక్సిడెంట్ అయ్యిండు,
ముందు పెట్టినా కదా వీడియో. ఇగో ఇగో దెబ్బ దెబ్బ.
యాక్సిడెంట్ అయ్యిండు.
జాగ్రత్త ఉండుర్రి, జాగ్రత్త రండి, జాగ్రత్త తిరుగుర్రి, జాగ్రత్తగా మజా చేసుకోర్రి. వీలు తీరు ఇట్లా కింద పడి దెబ్బలు తాక్కొచ్చుకోర్రి. ఇగో ఇలాంటి వాళ్ళు అసలు పట్టుకొని రాకుర్రి. ఈడైతే తెలుసు అందరికి, తెలిసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోర్రి. బాను మీ ఫ్యాన్స్కి చెప్పు, like share subscribe.
Enjoy guys, like share subscribe.
So guys ఒకటి గుర్తుపెట్టుకోండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, గుర్తుపెట్టుకోకండి. ఇగో ఆడేమో సబ్స్క్రైబ్ అంటాడు.
బ్రో సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో.
అరే ఎక్కురా, ఏం కాదు ఎక్కు.
అరే బాహుబలి బాహుబలి సీన్
నీ నీ కంటెంట్ నువ్వు తీసుకుంటావా?
లైక్ చూపి ఒకసారి,
అరే సర్ప్రైజ్ సర్ప్రైజ్ surprise surprise
లైక్ చూపి ఒకసారి. అరే వాడు అనుకుతుండ్రా పాపం. సబ్స్క్రైబ్.
షాటే.
పంచాయతీ ఫోటోల కోసం కొట్టుకున్నాం. ఇగో చెప్పులు ఇట్లా చేతిలో పట్టుకొని తిరగబడుతుంది. అరే చెప్పురా ఏమన్నా
చెప్పులు తెంగిపోతాను లేడా?
చింటూ బ్రో, అబే కసా కడతా బే చింటూ బ్రో ఎట్లా నువ్వు రియాక్ట్ అవుతాడు?
చింటూ బ్రో హానెస్ట్ రియాక్షన్ దెంగేరా పోక. Chintu bro honest reaction దెంగేరా పోక.
Okay guys, keep doing like, share and subscribe. వచ్చేటప్పుడు అయితే జాగ్రత్త రండి. ఆసిఫాబాద్ నుంచి ఒక రూట్ ఉంది, ఐబీ నుంచి ఒక రూట్ ఉంది. రావాలి అనుకుంటే ఐబీ నుంచి వస్తే మాత్రం ఘాట్ రోడ్ వేరే వైపు ఉంటుంది. కానీ ఇంకా మీ ఇష్టం, ఎట్లయితే అట్లా డిసైడ్ కండి. కానీ నేనైతే మాక్సిమం ఐబీ నుంచి, ఐబీ మాదారం రోడ్ నుంచి రమ్మని నేను ప్రిఫర్ చేస్తా. ఈడేంది చెప్పులు పట్టుకొని తీస్తారు అనుకుంటున్నా, చెప్పులు వేసుకోపోతురు మామ. సేలు అద్ద సేలు. Guys finally trip complete. అందరూ ట్రిప్పులు ఉన్నారు, కానీ ఎందుకు చూపించాలి అనేసి చూపించాలి. కానీ వస్తే జాగ్రత్త రండి. వీళ్ళంటూ అసలు తీసుకురాకుర్రి, ముంచుతాడు.
ఏ బ్రో
ఏ బరార్ అంటున్నా, నోట్లేముంది విమల బోలో జుబా కేసరి.
బ్రో.